హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేనటువంటి వారందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇంటి లేనటువంటి వారందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తుంది. అందులో భాగంగానే సొంతంగా ఇళ్ల స్థలం కూడా లేకుండా ఉన్నటువంటి వారికి సొంతంగా ఇంటి ఫ్లాట్ను కూడా అయితే పంపిణీ చేసి, సో ఇంటి ఫ్లాట్తో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఇవ్వబోతుంది. సో ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మనకు ఒకేసారి రెండున్నర లక్షల రూపాయల డబ్బులు కూడా అయితే వేయబోతున్నాయి. సో వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరెవరికి ఇంటి స్థలం లేని వారికి ఇంటి పట్టాలు వస్తాయి, దీనికి సంబంధించినటువంటి రూల్స్ ఏంటి, అలాగే ఎవరెవరికి డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఇళ్ల స్థలాలు ఎవరికి పంపిణీ చేస్తారు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి వారు కానీ లేదా మరి వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని మీరు షేర్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళని కూడా దీనికి సంబంధించి అప్లై చేసుకోమని చెప్పండి. సో ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా చేస్తే ప్రాపర్గా మనకు ఈ యొక్క ఇంటి పట్టాలు వస్తాయి, డబ్బులు ఎప్పటి నుంచి మన ఖాతాలోకి వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి చూసే వాళ్ళలో ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే బ్లాక్ కలర్లో మనకు హైలైట్ అయి ఉంటుందన్నమాట. సో బ్లాక్ కలర్ ఉన్నటువంటి బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా, ముఖ్యంగా ఇంటికి సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి ఆ అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా నేరుగా మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి వారు ఎవరైనా సరే ఇంటి స్థలం లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే అటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలం అయితే ఇస్తుందన్నమాట. ఇంటి స్థలం అనేది ఇచ్చి మరి పట్టణ ప్రాంతాలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కూడా నాలుగు లక్షల రూపాయల డబ్బులు అయితే కూడా ఇస్తుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరెవరికి ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయాలను కనుక మనం మొట్టమొదటిగా చూసుకుంటే, కేంద్ర ప్రభుత్వం pradhana mantri aawas yojana పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క ఇంటి స్థలం లేకుండా ఉన్నటువంటి వారందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఎవరికైతే అర్హత లేకుండా ఉంటుందో వారిని మినహాయించి ఎవరికైతే జెన్యూన్గా ఇంటి స్థలం ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అర్హులవుతారో వారికి pradhana mantri aawas yojana పథకం కింద ఇల్లు కట్టుకోవడానికి నిధులు మంజూరు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డైరెక్ట్గా ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి అలాగే ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తుంది. అయితే ఇప్పుడు కేంద్రం నుంచి మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అర్హత కలిగినటువంటి వారి కోసం ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దాన్ని మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సొంత ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి శుభవార్త చెప్పాయి. ఇప్పటికే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అర్హులైనటువంటి వారికి ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతుంది. Pradhana mantri Awas Yojana two point O కింద గ్రామీణ ప్రాంత ప్రజలకు అర్హులైన వారికి ఇళ్లను మంజూరు చేసి లబ్ధిదారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయాల అధికారుల ద్వారా సేకరిస్తున్నారు. ఎవరైతే సొంత ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉంటుందో అటువంటి వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అందిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి టూ పాయింట్ ఓ కింద రెండున్నర లక్షల రూపాయలను పొందవచ్చు. సో గుర్తుపెట్టుకోండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మనకు ఈ యొక్క బెనిఫిట్ అనేది రావాలి అంటే ఖచ్చితంగా మనకు వచ్చేసి ఇంటి స్థలం అయితే ఉండాలి. ఇల్లు కట్టుకోవడానికి మనకు స్తోమత అనేది లేకుండా ఉన్నటువంటి వారికి ఈ స్కీమ్ అయితే ఉపయోగిస్తారు. సో రెండున్నర లక్షలాగైతే వస్తుంది. ఇక మిగిలినటువంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే ప్రస్తుతం దీనికోసం అర్హులైనటువంటి లబ్ధిదారుల నుండి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. సో ఆ దరఖాస్తులు స్వీకరణ నవంబర్ ఐదు నుండి నవంబర్ ముప్పై తేదీ వరకు పొడిగించడం జరిగింది. ఏపీలోని ఇల్లు లేనటువంటి నిరుపేదలకు శుభవార్తను ప్రకటించారు. కొత్తగా అందుబాటులోకి వచ్చిన pmay అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద టూ పాయింట్ ఓ యాప్ ద్వారా దరఖాస్తుల ప్రక్రియ సులభతరం చేశారు. దరఖాస్తులు చేసుకోవడానికి కావలసినటువంటి డాక్యుమెంట్ విషయానికి వస్తే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి పట్టా, బ్యాంక్ ఖాతా వివరాలు, అవసరమైనటువంటి పత్రాలతో సచివాలయానికి వెళ్ళి జిరాక్స్ కాపీలను సమర్పించి దరఖాస్తు చేసుకోవాలి. సో ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద రెండున్నర లక్షల రూపాయలు మనం బెనిఫిట్ అనేది పొందాలి అంటే మనం ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి పట్టా, బ్యాంక్ డీటెయిల్స్ ఇవి తీసుకుని ఇచ్చినట్లయితే మనకైతే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మనకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డీటెయిల్డ్గా మనకు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆప్షన్ ఇస్తారనమాట. తర్వాత దరఖాస్తు చేసుకున్న అధికారులు స్థలాన్ని పరిశీలిస్తారు. సో మీరు డాక్యుమెంట్స్ ఇచ్చి అప్లై చేసుకున్న తర్వాత అధికారులు మన ఇంటికి వచ్చి చెక్ చేస్తారనమాట. సో దానికి సంబంధించినటువంటి ఇంటి స్థలాన్ని అంతా కూడా పరిశీలించి ఫోటోలలో యాప్లో నమోదు చేసుకుని అర్హత ఉన్నట్లయితే పథకాన్ని వర్తింపజేస్తారు. ఇల్లు పునాది దశలో ఉంటే ఈ పథకం కింద ఆర్థిక సాయం లభిస్తుంది. ఇంటి నిర్మాణ సమయంలో తొంభై రోజుల పాటు కూలీలకు వేతనం ఇస్తారు. ఇంటి నిర్మాణంలో వివిధ దశలు పూర్తయినప్పుడు దశల వారీగా నిధులు విడుదల చేస్తారు. ఇది లబ్ధిదారులకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది మనం గుర్తుపెట్టుకుంటే మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇల్లును కూడా ఈజీగా పూర్తి చేసుకునే దానికి ఒక మార్గంగా చెప్పుకోవచ్చు. సో మనం చూడొచ్చు, ఇంటి నిర్మాణ సమయంలో తొంభై రోజుల పాటు కూలీలకు వేతనం కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే కరువు పని కింద కొంత అమౌంట్ ఇస్తారు అదనమాట. లబ్ధిదారుడికి రెండున్నర లక్షల రూపాయల కింద అర్హత కలిగినటువంటి ఎంపిక ప్రక్రియలో భాగంగా పారదర్శకత కోసం మొబైల్ యాప్ను ఉపయోగిస్తారు. నిర్మాణ పనులను జియో ట్యాగింగ్ ద్వారా పర్యవేక్షించి ఎప్పటికప్పుడు బిల్లులను చెల్లిస్తారు. మొత్తం ఇంటి నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలకు యూనిట్ విలువలో కేంద్ర ప్రభుత్వం నుండి లక్ష యాభై వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి లక్ష రూపాయలు అందిస్తారు. సో చూడొచ్చు, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుండి లక్ష యాభై వేల రూపాయలు, రాష్ట్రం నుంచి ఒక లక్ష రూపాయలు, టోటల్గా మనకు రెండున్నర లక్ష అయితే pradhana mantri aawas yojana పథకం కింద అయితే వస్తుంది. ఇల్లు లేనటువంటి వారు ఇల్లు కట్టుకోవడానికి ఈ నిధులను పునాది లెవెల్కు, లింటల్ లెవెల్కు, స్లాబ్ లెవెల్కు నిర్మాణం తర్వాత వివిధ నిర్మాణ దశల ఆధారంగా ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇల్లు లేని నిరుపేదల సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అందిస్తున్న పథకాన్ని అందిపుచ్చుకోవడానికి దరఖాస్తు గడువును కూడా పొడిగించడం జరిగింది. సో ఇదంతా కూడా మనం ఇల్లు కట్టుకోవడానికి ఒక ఆప్షన్ అన్నమాట. ఈ యొక్క రెండున్నర లక్షలతో పాటు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో ఒకటిన్నర లక్ష అయితే ఇస్తుంది. సో అది వచ్చేసి మనకు చంద్రన్న ఇళ్ల కింద అయితే వస్తుంది అనమాట. సో దానికి కూడా మీరు ఈ దీనికి అప్లై చేసుకున్న వారికి సో అది వస్తుందా అంటే దీన్ని అప్లై చేసుకొని మీరు దాన్ని కూడా తీసుకోవాలనుకున్నట్లయితే అట్లా కుదరదండి. సో ప్రస్తుతానికి ఇప్పుడు ప్రజెంట్ మనకు పిఎం awas Yojana పథకం కింద ఇల్లులు అయితే రిలీజ్ చేశారు కాబట్టి మీరు అప్లై చేసుకుంటే దీనికి సంబంధించి రెండున్నర లక్షలు మాత్రమే వస్తాయి. లేదనుకుంటే మీరు కొంచెం వెయిట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఇల్లులు అయితే మంజూరు చేస్తుంది. సో మంజూరు చేసినప్పుడు మనకు డైరెక్ట్గా నాలుగు లక్షల రూపాయలు బెనిఫిట్ ఇచ్చే విధంగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రెండున్నర ఇస్తుంది, మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటిన్నర ఇస్తుంది. టోటల్గా మనకు నాలుగు లక్షల రూపాయల వరకు అయితే ఈ యొక్క బెనిఫిట్ అయితే పొందొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఇల్లు వస్తుందో మనం క్లారిటీగా ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసామో తెలిసింది కదా. అయితే ఇల్లు ఎవరికి వస్తుంది అనే విషయానికి వస్తే సొంత ఇంటి స్థలం ఉండి ఇంటి స్థలంతో పాటు అర్హత ఉండాలి. అర్హత అంటే మీ పేరు మీద ఎక్కడా కూడా కరెంట్ మీటర్ అనేది ఉండకూడదు. మీ పేరు మీద అంటే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరి పేరు మీదైనా కరెంట్ మీటర్ కనుక ఉంటే మీకు ఈ స్కీమ్ వర్తించదు. చాలామంది ఏం చెప్తుంటారంటే, బ్రదర్ మాకు గత గవర్నమెంట్లో అంటే గతం అంటే పాతగా మనకు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో, ముందు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో, సో అట్లాంటప్పుడు మాకు ఇల్లు అయితే వచ్చింది. ఆ ఇంటికి సంబంధించి మేమైతే కట్టుకున్నాం, కానీ మాతో పాటు కట్టుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు సెకండ్ టైం కూడా ఇల్లు శాంక్షన్ అయింది, మాకెందుకు కాలేదని అంటుంటారు. ఏం లేదండి, అప్పుడు మనకు ఇల్లు అనేది పెట్టేటప్పుడు మనకు జియో ట్యాగింగ్ అనేది చేశారు కదా. సో ఆ జియో ట్యాగింగ్ అనేది చేసినప్పుడు ఆ జియో ట్యాగింగ్లో ఎవరికైతే డీటెయిల్స్ చూపిస్తారో వారికి మళ్ళీ తిరిగి ఇల్లులు అయితే రావన్నమాట. కొంతమందికి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు సో అప్పుడు మనకి ఇల్లులు అనేది వచ్చినప్పుడు ఇందిరమ్మ కాలనీ అని వచ్చింది కదా. సో ఆ కాలనీలో వచ్చినప్పుడు చాలామందికి జియో ట్యాగింగ్ అయితే చేయలేదు, ఆధార్ కార్డుకి లింకులు అయితే లేవు. ఇట్లాంటివన్నీ లేకపోవడం వల్ల అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి, అప్పుడు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. సో ఇప్పుడు ఎవరైతే మనకు రెండు వేల పద్నాలుగు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ నుంచి ఇల్లులు కట్టుకున్నారో వాళ్ళందరి పేర్లు ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి. సో అప్పుడు మనకు ఆధార్ కార్డు, జియో ట్యాగింగ్లు అన్నీ వచ్చేసాయి కాబట్టి వచ్చేసాయి అనమాట. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇంటి స్థలం కూడా లేనటువంటి వారి పరిస్థితి ఏంటి బ్రదర్ అని అడిగితే, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సొంత ఇంటి స్థలం లేకుండా ఉన్నటువంటి వారికి గ్రామీణ ప్రాంతాలలో మనకు గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు అంటే పద్దెనిమిది అంకణాలు, పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు అంటే పన్నెండు అంకణాల చొప్పున గ్రామీణ ప్రాంతాలలో ప్లస్ పట్టణ ప్రాంతాలలో ఉన్నటువంటి నిరుపేదలకు, సో ఎవరైతే బీపీఎల్ రేషన్ కార్డు ఉండి ఆ రేషన్ కార్డులో కరెంటు బిల్లు కానీ గతంలో ఏ గవర్నమెంట్లో కూడా వాళ్ళకి ఇంటికి ఇల్లు శాంక్షన్ అయినట్టు కానీ రికార్డ్స్లో కనుక లేకపోతే వాళ్ళ పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అవ్వడం కానీ, ఇట్లాంటివి ఏవి ఇలాగ అనర్హతకు సంబంధించి డీటెయిల్స్ ఏవి కనుక లేకుండా కానీ ఉంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాస కార్డు చెక్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాస అయితే వాళ్ళకి సంబంధించినటువంటి documents Aadhaar card, ration card, అలాగే బ్యాంక్ అకౌంటు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళకి ఇళ్ల పట్టాలకైతే త్వరలో మనకు ప్రారంభిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే డైరెక్ట్గా మీకు ఇంటి పట్టా కూడా వస్తుంది. పట్టా వచ్చిన తర్వాత దాంట్లో కాలనీ కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం మనకు డబ్బులు అయితే నాలుగు లక్షల రూపాయల వరకు అయితే ఇస్తుంది. సో అప్పుడు మీరు ఈజీగా ఇల్లు అయితే క్లోజ్ చేసుకోవచ్చు, కట్టుకొని మీరు ఇంట్లో కూడా అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఎటువంటి రిస్క్ లేకుండా ఈజీగా కట్టేసుకోవచ్చు. సో ఇదండి మొత్తంగా ఇంటి సొంత ఇంటి కల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా షేర్ అయితే చేయండి. సో అలాగే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.